వెనకాల మీ వాళ్ళు అరుస్తున్నారు, ఒక్క నిమిషం మాట్లాడుతున్నా ప్లీజ్. మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. యువగళం పాదయాత్రలో ఇంటర్ విద్యార్థుల్ని ఆనాడు నేను కలుస్తాం జరిగింది. కలిసినప్పుడు వాళ్ళు పదే పదే మా తల్లిదండ్రులు మమ్మల్ని ప్రైవేట్ కాలేజీలకి పంపించలేకపోతున్నారు, అందుకే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేము చేరుతున్నాము, మాకు కూడా ప్రైవేట్ రంగానికి ధీటుగా మాకు కరికులం కానివ్వండి, టెస్టులు కానివ్వండి, అన్నీ మెరుగుపరచండి అని ఆనాడు నేను కోరటం జరిగింది. దాంట్లో భాగంగా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జూనియర్ కళాశాలలో ఉచితంగా టెక్స్ట్ బుక్స్ మనం అందజేస్తాం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా మధ్యాహ్న భోజనం కూడా మన పిల్లలకి మన ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది. నాలెడ్జ్ ఎకానమీలో హెచ్ఆర్డి మినిస్ట్రీ అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. ఆ అవకాశం నాకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా నాకు ఇచ్చారు. ఒక బాధ్యతగా మేము వ్యవహరిస్తున్నాం. కేజీ నుంచి పీజీ వరకు విద్యను ఎట్లా బలోపేతం చేయాలి, కొత్త సంస్కరణలు ఎట్లా తీసుకురావాలి, ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఎలాంటి కరికులం పాటిస్తున్నారో దాన్ని ఎట్లా చేయాలి దానిపైన కూడా అనేక చర్చలు జరిగినాయి. అదేవిధంగా యూనియన్లతో కూడా మేము మీటింగ్లు పెట్టుకుంటాం జరుగుతుంది. గత ప్రభుత్వం లాగా ఏకపక్ష నిర్ణయాలు మేము తీసుకోవట్లేదు. అందరితో చర్చిస్తున్నాం, ఉపాధ్యాయులతో మాట్లాడుతున్నాం, తల్లిదండ్రులతో మాట్లాడుతున్నాం, విద్యార్థులతో మాట్లాడుతున్నాం. వాళ్ళకి ఏం కావాలో తెలుసుకున్న తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటాం జరుగుతుంది. గత 6 నెలలుగా మీరు కూడా చూశారు, నేను ఇక్కడ ఫీల్డ్కి వెళ్తే కూడా సర్ప్రైజ్ విజిట్స్గా ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, అటు లైబ్రరీలు కానివ్వండి వెళ్తాం జరుగుతుంది. అక్కడ విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఉపాధ్యాయులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఏం చేస్తే బాగుంటుందని దానిపైన కూడా కలిసికట్టుగా మేము చర్చిస్తున్నాం. దాంట్లో భాగంగా Andhra model of school education తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ మోడల్ అంతా ఇప్పుడు రెడీ అయింది. త్వరలోనే ప్రజల ముందర కూడా పెడతాం. టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ దగ్గర నుంచి హైయర్ ఎడ్యుకేషన్ కమిషనరేట్ పాత్ర ఏంటి, యాప్షీ కరికులం ఎలా బలోపేతం చేయాలి, హైయర్ ఎడ్యుకేషన్ కరికులం ఎలా బలోపేతం చేయాలి దానిపైన కూడా సుదీర్ఘంగా చర్చించి ఇవన్నీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ప్రైవేట్ రంగంతో ధీటుగా ప్రభుత్వ పాఠశాలని, జూనియర్ కళాశాలని తీర్చిదిద్దే బాధ్యత మాది. నేను స్పీచ్లో కూడా చెప్పా, జనరల్గా ఏప్రిల్ మాసంలో యాడ్స్ పెద్ద ఎత్తున వస్తాయి, ఎవరికి first rank, second rank, third ranks వచ్చాయనేది వస్తాయి. అట్లా వచ్చే, ఎందుకంటే ఇప్పుడు టైం సమయం మాకు తక్కువ ఉంది, ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఇంప్రూవ్ అవుతాయని నేను భావిస్తాను. అంతేకాకుండా వచ్చే సంవత్సరం నుంచి వాళ్ళతో ధీటుగా పనిచేసి ప్రభుత్వ జూనియర్ కళాశాలని బలోపేతం చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు మీకు ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పిన. అదే వచ్చే సంవత్సరం నుంచి పాఠశాలలు ప్రారంభించే ముందర తల్లికి వందనం అనే కార్యక్రమం అమలు చేస్తాం.
అంటే
పాఠశాలలు ప్రారంభమయ్యే లోపల తప్పనిసరిగా తల్లికి వందనం అనే డబ్బులు మేము తల్లులకి అందజేస్తాం.
అంటే ఈ జగన్మోహన్ రెడ్డి నేను నుంచి ప్రజల్లోనే ఉంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. నుంచి ఆయన ప్రజల్లో ప్రజా వ్యతిరేకంగా ఏ జరుగుతుందో అవి కూడా ఎండగడతానని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వంలోగా ప్రజల వ్యతిరేక ప్రభుత్వం అది కాదు. ప్రజలతో ఎప్పుడు ఉంటున్నాం, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాం, ప్రజల సమస్యలు మేము పరిష్కరిస్తున్నాం. మీరు చూస్తే ప్రజా దర్బార్ నేను పెట్టుకుంటున్నా, శాసనసభ్యులు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ కూడా అనేక కార్యక్రమాలు వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నాం. మనందరం అర్థం చేసుకోవాలి ఏంటంటే రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల ఈరోజు వడ్డీ విపరీతంగా పెరిగింది. దాదాపు 4,000 కోట్లు నెలకి డెఫిసిట్లో మన ప్రభుత్వం నడుస్తుంది. సో ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోవాలన్న లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. మీరు చూస్తే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా పెన్షన్ 4,000 రూపాయలు అందజేస్తున్నాం, వికలాంగులకి 6,000 రూపాయలు అందజేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రం చేయట్లేదు. అన్న క్యాంటీన్ మూసేసిన అన్న క్యాంటీన్ తెరిచి మళ్ళీ మేము ప్రారంభించాం. ఉచిత గ్యాస్ పథకం కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఏదైతే హామీ ఇచ్చాం అది కూడా అమలు చేస్తాం. అట్లా ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం నెరవేర్చుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు ఇప్పుడు ప్రజల్లోకి వస్తున్నారు, తప్పేం లేదు, రావచ్చు. అంటే 5 సంవత్సరాలు ఎవరు కంపడలేదు, ఇప్పుడు వచ్చి తిరుగుతారు.
అంటే ఇప్పుడు వరకు 2 ఏళ్ళు గడిచింది సంక్షేమ పథకాలు ఏ అయితే మీరు సూపర్ 6 హామీ ఇచ్చారో అవి కూడా నెరవేర్చలేదని చెప్పి పదే పదే చెప్తున్నారు.
ఆల్రెడీ అయిపోయి 3 చేసాం, మిగతా కూడా చేస్తున్నాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవ్వని హామీలు కూడా నిలబెట్టుకుంటున్నాం కదా. మధ్యాహ్న భోజనం ఇస్తామని మేము చెప్పలేదు, ఆయన నిలబెట్టుకుంటున్నాం కదా. ఇవ్వని హామీలు కూడా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. ఆయన ఇప్పుడు వస్తే మంచిదేలేండి, ఎందుకంటే రోడ్లన్నీ కూడా నీట్గా వేసాము. సో ఆయన హెలికాప్టర్లో కాకుండా రోడ్డు మార్గంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు రోడ్లు చాలా ఇంప్రూవ్ అయినాయి, ఇంకా చేయాల్సిన ఉంది. అంటే 100కి 100% అన్ని రోడ్లు బాగున్నాయని నేను అన్ను, ఇంకా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ ఉభయ గోదావరి జిల్లాలో సీసీ రోడ్లు వేయాల్సిన అవసరం, అది కూడా పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాం. మేము చేసిన మంచి కార్యక్రమాలు ఆయన చూస్తారని ఆశిస్తాం. అంతేనా? ఓకే. సాక్షి రాలా, TV9 ఉన్నాడు కదా, ఎవరు TV9 ఎక్కడబ్బా? నో క్వశ్చన్స్ రాట్లే, చేయకూడదు అట్లా. ఓకే ma'am, thank you madam. నేను బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది.
కొంచెం మైక్ ఇస్తున్నా, మైక్ ఇస్తున్నా. ఒక్క నిమిషం. ఇస్తున్నా, ఇస్తున్నా.
Areas that they want the government to improve. And one of the major focus areas was, apart from infrastructure, was how do you strengthen the curriculum, how do you give all the books, and also reintroduce the midday meal program. Reintroduce the midday meal program in junior colleges was the request and ask from the children back then. So as part of our public governance program, all the promises that we have made, we have looked at it and I've interacted with a lot of students. As part of that, as soon as I became the minister, first thing we did was give the school kits where all the textbooks were given. I wish I had more time because I would have given all the guides, all the question banks and all that. For next year, we're preparing much better. Even the bags that we need to give, school bags, the ones that we gave are small because those were part of the school kit. So if a junior college, we need to give a bigger bag. We've realized that we're going to do that. Apart from that, midday meal was a request that all the students had. So we have started implementing that program as of today and we'll continue this. Both put together is 130 crore per annum commitment from the state government, which I'm very thankful to the Honorable Chief Minister and the entire cabinet for accepting it. And we have implemented this program. The state government is working with only one agenda, which is to give the private schools a run for their money. We are going to work very hard. From school education to board of intermediate to the higher education, we are not only going to fight and improve our quality and compete with the private schools, but we are going to be better than the private schools in the coming years. And my singular focus is outcome-based education, not output. Output is attendance. Output is infrastructure. Outcome is actual marks. Outcome is actual learnings. So we are creating an outcome-based education model, which I believe will be unique to the nation, and it will be the Andhra model for the entire nation.
Sir, आपने जो है बाहर से इंजीनियरिंग कॉलेज भी आ रहे करके बताते हैं, इंजीनियरिंग कॉलेज और जो ITI college, ITI जो है कितना आने वाला सर अभी नया जो है?
नहीं, English में बात कर सकते हैं ना?
English sir.
Okay.
English sir, कोई बात नहीं।
Yeah, it's easier. No, see, as a state, we are already attracting a lot of investments in the education sector. Civil Aviation University will come in.
Looking at deep tech university is something that we're working with. So we've opened up. I'm talking to all the best education institutions already. We will definitely get more investments in the private sector. But parallelly, my mandate to the higher education is that we have amazing government universities. Andhra University, SVU are amazing universities. We should be among the top 100 in the world. In NIRF ranking also, we should be in the top 10. Why can't we? Why? We should improve our research, we should improve our curriculum. That's they look at it, APSCHE chairman. We got a very professional person. Vice Chancellors also, the search committee is doing the job. I'm hopeful that we'll get one of the best Vice Chancellors that Andhra has ever seen from one of the best institutions across the nation. So both, I believe, private and government have a role to play. They will compete together. But in the end of 5 years, I believe that government education will definitely trump and beat private education. Thank you very much, sir. Jai Hind.